హాయ్ అండి, welcome back to our channel Siri vlogs. ఇప్పుడు నేనైతే జీరా రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా జీరా రైస్. ముందుగా దానికోసమని త్రీ పచ్చిమిర్చి, రెండు రెబ్బల కరివేపాకు, జీలకర్ర, రైస్ని అయితే ఇలా పొడి పొడిగా చేసి పెట్టుకోవాలండి. ఒక కడాయి తీసుకొని దానిలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర అయితే ఎక్కువగా తీసుకోవాలండి, అప్పుడే ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది రైస్లో. చూస్తున్నారు కదా, ఇలా జీలకర్ర వేసుకున్నాక కరివేపాకు వేసుకుంటున్నాను. అది చిటపటలాడిన తరువాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేస్తున్నాను. చాలా సింపుల్ అండి జీరా రైస్. జీలకర్ర మాత్రం మరింతగా ఎక్కువగా వేసుకోండి, అప్పుడే ఫ్లేవర్ అనేది బాగా ఉంటుంది, బాగా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా వేయించుకోవాలన్నమాట. ఇలా పచ్చిమిర్చి కూడా మంచిగా వేగనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇలా ఒక హాఫ్ మినిట్ అయ్యే టైం పట్టిద్ది. చాలా సింపుల్గా కూరలు ఏమీ లేనప్పుడు ఇలా ట్రై చేయండి. అన్నం మిగిలిపోయినా కూడా ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవైతే ఇలా ఫ్రై అయిన తర్వాత దానిలో అన్నం వేసుకుంటున్నానండి. ఇలా అన్నాన్ని అయితే పొడి పొడిగా చేసుకొని వేసుకోవాలన్నమాట. మనం నార్మల్గా ఇంట్లో తినే అన్నమే ఇలా చేసుకోవచ్చండి. దానికోసమని బాస్మతి రైసే కావాలని ఏం లేదు. ఈ రైస్తో ఇలా చేసినా కూడా చాలా టేస్టీగా బాగుంటుంది. మొత్తం కలిపేసుకోవడమే. చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా ఒకసారి ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నాక మన టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ వేసేసుకొని మొత్తం ఇలా కలిపేసుకుంటే అంతే అండి. చాలా సింపుల్గా జీరా రైస్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.